బీర్కూర్ మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలతో పాటు మండలంలోని కిష్టాపూర్ ప్రాథమిక పాఠశాలను శనివారం ఎన్ఆర్ఐ డాక్టర్ సునీల్ చౌదరి సందర్శించారు. కిష్టాపూర్ గ్రామంలో విద్యార్థులకు బెంచీలు, స్పోర్ట్స్ డ్రెస్సులు, ప్రింటర్, వాటర్ బాటిల్ తదితర వాటిని అందజేశారు. అలాగే గతంలో బీర్కూర్ జెడ్పీహెచ్ఎస్ పాఠశాలకు సుమారు పది లక్షల విలువ చేసే కంప్యూటర్లను సైతం అందజేయడంతో ఈ సందర్భంగా ఎంఈఓ వెంకన్న, ఉపాధ్యాయులు తదితరులు శాల్వాలతో ఎన్ఆర్ఐ సునీల్ చౌదరి గారిని ఘనంగా సన్మానించారు. విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలని, విద్యాపరంగా అవసరమైన అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించేందుకు కృషి చేస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉపాధ్యాయులు విఠల్ మరియు ప్రస్తుత ఉపాధ్యాయులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కూరాయి డ్యూయల్ బేస్ బెంచ్లు, తర్వాత ప్రింటర్ వారి చేతుల మీదుగా మన పాఠశాల విద్యార్థులకు అందజేయడం. సన్మాన కార్యక్రమం తర్వాత పిల్లలందరికీ కూడా ఎక్కువ మంది ఉంటే పిల్లలు బాగుంటారు. అందరు బ్యాగులు ఇవ్వండి సార్.
డొనేట్ చేయడం ఒకటి, తర్వాత అందరికీ ఒక రకమైన ఆశ, ఒక డ్రీమ్ క్రియేట్ చేయడం అనేది ఒకటి ఇంపార్టెంట్ థింగ్ లైఫ్లో. సో ప్రాక్టికల్గా ఎవరినన్నా చూసినప్పుడే మనము అట్లాంటిది నమ్ముతాం. సో ఒకసారి ప- పైకి వెళ్ళిన తర్వాత నా ధ్యేయము మానవ సేవే మాధవ సేవ అనే ఒక ధ్యేయంతో లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి మొదలుపెట్టాము. ఇది ఇప్పుడే కాదు, ఇరవై సంవత్సరాల నుంచి నేను ఎప్పుడైతే ఉద్యోగం చేయడం మొదలుపెట్టానో అప్పటి నుంచి మానవ సేవ మాధవ సేవగా ఒక రెండు పైసలు ఐదు పైసలు మనం సంపాదించిన దాంట్లో ప్రజలకి ఉపకారం జరిగేటట్టు ఎక్కడో ఒకడ ఒక ఫ్యామిలీకి సపోర్ట్ చేయడము, ఒక ఒక విద్యార్థికి ఆల్ the way college వరకు చ- చదివించడము, అట్లాగే మొదలైంది. అక్కడి నుంచి నెక్స్ట్ మల్టిపుల్ స్కూల్స్, స్కూల్స్లో విద్య అనేది ఇస్తే వాళ్ళంతట వాళ్ళు బాగా పైకి రాగలుగుతారు. సో అందుకని ఈ విద్యలో పిల్లలకి ఎస్పెషల్లీ జిల్లా పరిషత్ హై స్కూల్స్, తర్వాత నాన్ ప్రాఫిట్ స్కూల్స్, వీటినే సెలెక్ట్ చేసుకుంటాం. ప్రైవేట్ స్కూల్స్లో వాళ్ళకి సరిపడా మ- వస- వసతులు.